హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వింటర్ స్పెషల్ స్లీవ్స్ అండి. ఇది ఆల్మోస్ట్ అంతా ట్రెండింగ్లో ఉందండి హ్యాండ్స్ స్లీవ్స్ వచ్చేసి. అయితే దీనికోసం మనము ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలండి. హ్యాండ్ పొడవును బట్టి మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం చేతి లూజ్ దగ్గర 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నానండి, దేనికైనా అంతే. ఇప్పుడు పొడవు వచ్చేసి ఎగ్జాక్ట్గా మన చేతి పొడవు మీద 8 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మన హ్యాండ్ పొడవు వచ్చేసి 15 ఇంచులండి. 15 ఇంచులకి 8 ఇంచులు ఎక్స్ట్రా కలిపితే 23 ఇంచులు వస్తుంది. 15 ఇంచెస్కి అంటే 15 ఇంచులకి నేను ఒక మార్క్ చేసుకున్నాను. 23 ఇంచులకి ఆల్రెడీ మనం గీత గీసుకున్నాం కదా, దాని దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి 3 ఇంచులకి డౌన్ మార్క్ చేసుకుని చంక రౌండ్ అయితే తీసుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి 9 ఇంచులు ఉందండి. నేను సేమ్ అక్కడ వరకు మార్క్ చేసుకున్నాను. ఒక 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలిపెట్టుకున్నాను. హ్యాండ్ లూజ్ దగ్గర వచ్చేసి 6.5 ఇంచులు అండి. మీ హ్యాండ్ ఎంత లూజ్ ఉంటే అంత పెట్టుకోండి. ఒక 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకోండి. ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సేమ్ తీసుకున్న ప్రకారం మనము లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. మీ దగ్గర స్కేల్ ఉంటే ఓకేనండి, లేకపోతే టేప్ సహాయంతో మార్జిన్స్ అయితే వేసుకోండి. ఇలా అయితే మార్జిన్స్ వేసుకోండి. సేమ్ మనము ఖర్చు వదిలిపెట్టుకున్న దాని దగ్గర నుంచి షోల్డర్ వరకు సేమ్ ఎలాగైతే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో మీకు చూపించేస్తాను. ఇలా షోల్డర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని, అంటే గూడు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మనం కట్ చేసుకోవాలండి హ్యాండ్ని. ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాం కదా 1 ఇంచు, అక్కడ ఖర్చు అని గుర్తు తెలియటానికి మనం చిన్న కట్ ఇచ్చేసుకోవాలి. ఇలా మార్జిన్ చేసుకున్నాం కదా, సెకండ్ మార్జిన్ అక్కడ వరకు కట్ చేసేసుకుందాం. దీనికి ఎంత క్లాత్ తీసుకోవాలి అని కస్టమర్స్ అడుగుతున్నారండి. మళ్ళీ మనకి కామెంట్ సెక్షన్లో కూడా ఎంత క్లాత్ తీసుకోవాలి అనే కామెంట్ అయితే వచ్చింది. దానికోసం నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ఎంత క్లాత్ తీసుకోవాలంటే హాఫ్ మీటర్ అయితే సరిపోతుందండి. 10 ఇంచులు హ్యాండ్ పొడవు ఉంటే హాఫ్ మీటర్ అయితే మనకి సరిపోతుంది. ఇలా హ్యాండ్ మధ్యలో మిడిల్లో ఒక గీత గీసుకోవాలండి, ఖచ్చితంగా హ్యాండ్ మధ్యలో. ఇది నేను రాంగ్ సైడ్ వేసుకున్నానండి, అంటే తిరగదిప్పిన సైడు రాంగ్ సైడ్ వేసుకొని హ్యాండ్ మధ్యలో ఒక మార్జిన్ వేసుకోవాలి. 1 ఇంచ్ మార్క్ చేసుకోండి ఇలా పక్కకి.
ఇటు పక్క 1 ఇంచు మార్క్ చేసుకోవాలి. 1 ఇంచు 1 ఇంచు మార్కింగ్ పెద్ద గీతలుగా మార్జిన్ చేయండి. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు వదులుకున్నాం కదా, అది వదిలిపెట్టేసేయండి. దాన్ని వదులుకొని పైన 1 ఇంచు 1 ఇంచు ఒక్కొక్క మార్క్ చేసుకోండి. ఇలా 1 ఇంచు 1 ఇంచు ఇలా హ్యాండ్ పొడవు మొత్తం బార్కి మార్క్ చేసుకోవాలి. దీన్ని బాక్సుల్లాగా కొట్టుకోవాలండి. ఇలా బాక్సెస్ లాగా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న బాక్సెస్లో చూడండి, ఫస్ట్ బాక్స్లో ఇలా క్రాస్గా మార్క్ చేశాను. తర్వాత నెక్స్ట్ ఇలా రివర్స్లో మార్క్ చేస్తున్నాను చూసారా. ఒక బాక్స్ వదిలేసాను, దీంట్లో పెట్టాలి. ఇప్పుడు పైన వచ్చేసరికి ఇది వదిలేసి పైన పెట్టాలి, ఇలా మార్క్ పెట్టాలి. ఒక బాక్స్ వదిలేసి మళ్ళీ పైకి, ఒక బాక్స్ వదిలేసి మళ్ళీ పైకి, అలా పైకి మొత్తం అంటే షోల్డర్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడు ఒక బాక్స్ వదిలేసి మళ్ళీ పైకి, ఇలా పైనుంచి కిందికి, ఇలా పైనుంచి కిందికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఒక సూది దారం తీసుకోండి. అంటే నేను ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కాకుండా హ్యాండ్ షోల్డర్ అంటే గూడు దగ్గర నుంచి నేను కుడుతున్నాను. ఇది ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి నీడిల్ పైకి తీసుకొని ఇలా లాగేసేయండి. లాగిన తర్వాత అది ఊడిపోకుండా ఒక మంచి గట్టి కుట్టు వేయండి. ఇలా ముడి వేసుకొని గట్టి కుట్టు వేయాలి. ఇప్పుడు అక్కడి నుంచి పైన బాక్స్ కనిపిస్తుంది కదా, అక్కడికి. ఇప్పుడు దారం లాగొద్దు, లాగకుండా ఆ దారాన్ని అలాగే ఉంచి ముడి వేసేయండి. దారం అక్కడే కదిలి రాకుండా ముడి వేసేయాలి. అక్కడి నుంచి కిందికి మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ యాస్టీజ్ మార్క్ ప్రకారం కుట్టుకోవాలి. ఇలా లాగేసేయాలి. ఇది ఊడిపోకుండా గట్టి కుట్టు వేసుకోవాలి. ఏం లేదండి, గట్టి కుట్టు అంటే సూది మళ్ళీ అక్కడే దించేసి క్లాత్కు పట్టించి జస్ట్ ఒక దారం పైనుంచి లాగితే, అంటే వేస్తే పైనుంచి వేస్తే గట్టి కుట్టు అయిపోతుంది. ఇలా బాక్స్లోకి మధ్యలో తీసుకొని దారం, అక్కడ ఆ దారం లాగొద్దు, మధ్యలో వచ్చేసి లాగొద్దండి, సైడ్న లాగొచ్చు. ఓకే, మంచిగా అబ్జర్వ్ చేయండి, ఈజీగా వచ్చేస్తుంది హ్యాండ్. ఇక్కడ ఊడిపోకుండా అంటే దారం కదిలి రాకుండా ముడి వేసుకోవాలి. ఇప్పుడు కిందికి వీడియో కొంచెం డిస్టర్బెన్స్ అయిందండి. ఈ మధ్యలో నాకు ఫోన్ వచ్చినట్టుంది. ఆ ఫోను కాలింగ్ రావడం వల్ల వీడియో బ్లర్ వచ్చేసింది. సారీ అండి అందరికీ, అర్థం చేసుకోండి కొంచెం. ఆ కాల్ వస్తూనే ఉంది, ఇక వీడియో రికార్డ్ అయిపోయింది. ఈ మిస్టేక్ మళ్ళీ జరగకుండా చూసుకుంటాను, సారీ అండి. ఇలా చిన్న చిన్నగా స్టెప్ బై స్టెప్ చూడండి, మీకు అయితే అర్థమవుతుంది. అర్థం కాకపోతే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను మీకోసం. ఇదే విధంగా హ్యాండ్ మొత్తం కుట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను చేత్తో చూపిస్తాను కుట్టకుండా. అక్కడి నుంచి ఇక్కడికి కంపల్సరీ దారం అయితే లాగొద్దు. బాక్స్ మధ్యలోకి వచ్చేసి దారం లాగొద్దు. అక్కడ దారం తీసుకొని ముడి వేసుకోండి. అక్కడి నుంచి ఇటు కిందకి కిందకి తీసి అక్కడ లాగేసేయండి దారం. లాగిన తర్వాత మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ కిందకి రావాలి. ఇలా జిగ్జాగ్లా కుట్టుకుంటూ రావాలి. మనం మొత్తం హ్యాండ్ కుట్టిన తర్వాత ఇలా ఉందండి. చూడండి, సేమ్ జడ ఎలా అల్లుతామో అలా వచ్చింది కదా మోడల్ వచ్చేసి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఈ ఫోల్డింగ్ అనేది మర్చిపోవద్దు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనం హ్యాండ్ కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా కుట్టుకోవాలి. అయితే ఇప్పుడు మిషన్ మీద ఎలా స్టిచ్ చేసుకోవాలి, మనం సైడ్స్ అనేది జాయింట్ చేయాలండి. ఇలా ఇక్కడ వచ్చేసి ఇలా చిన్న చిన్నగా కుచ్చు పెట్టుకోవాలి. ఫ్లీట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా ఎలా పెట్టుకోవాలనేది నేను ఇప్పుడు మిషన్ మీద మీకు వేసి చూపిస్తాను. ఐడియా ఉంటే ఇక్కడ నుంచి స్కిప్ చేసేసుకోవచ్చండి. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా కుట్టాలి, కుట్టడం రాదు అనేవాళ్ళు ఈ వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఇలా ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని ఇలా చిన్న చిన్నగా ప్లేట్స్ పెట్టుకోండి. ఆల్రెడీ మనకి ప్లీట్స్ వస్తాయండి, అల్లిక లాగా కుట్టాం కదా, ప్లీట్స్ ఇలా చిన్న చిన్నగా అవి పైకి వస్తూ ఉంటాయి. దాన్ని మనం అడ్జస్ట్ అంటే చేత్తో నొక్కి పట్టుకొని అడ్జస్ట్ చేసుకుని కుట్టుకోవడమే. చాలా ఈజీ అండి. దీని ద్వారా మనం ఏంటంటే మోడల్ హ్యాండ్ కుడితే ఏంటంటే ఒక 100 రూపీస్ లేదా 120, 150 వరకు ఎర్న్ అయితే చేసుకోవచ్చు మనీ. కాబట్టి మనము చిన్న చిన్న మోడల్స్ అని నేర్చుకుంటే చాలా బాగా వస్తుంది మిషన్ అనేది. మనీ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
నేను మీకోసమని చిన్న చిన్నగా ప్లీట్స్ పెడుతున్నానండి, మీకు అర్థం అవ్వాలని. లేదైతే నేను టకటక లాగిచ్చేసేస్తాను. కాకపోతే డౌట్స్ అనేవి ఉంటాయి కదండి ఎవరికైనా, అన్నీ అడగలేరు కదా, కాబట్టి అందుకనే నేను చిన్నగా మీకు స్టిచ్ చేసి చూపిస్తున్నాను ఎలా ప్లీట్స్ తీసుకోవాలి అనేది.
ఇక్కడేంటి బాగా?
ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర వచ్చేసి మనము వేరే క్లాత్ తీసుకోవాలండి. అంటే లైనింగ్ పీస్ కానీ ఇదే పీస్ కానీ ఒక 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచు ఉండే విధంగా ఒక పీస్ తీసుకోవాలి. ఒక పీస్ తీసుకుని జాయింట్ చేసుకోవాలి. ఈ వీడియోలోనే నేను మీకు చూపించేస్తాను ఎలా జాయింట్ చేసుకోవాలనేది. ఇలా ఒక పీస్ తీసేసుకొని జాయింట్ చేసుకోవాలండి. దాన్ని మళ్ళీ మడిచి కుట్టుకోవడమే. నేను చేతి పని అవేం చేయట్లేదండి, జస్ట్ అలా మడిచేసి కుట్టుకుంటున్నాను. ఇందాక షోల్డర్ దగ్గర మడిచి కుట్టుకోవాలని చెప్పాను కదా, ఇలా ఒక ఫోల్డింగ్ చేసి అలా మడిచి కుట్టుకుంటే అది డిజైన్ అనేది మనకి చాలా నీట్గా కనిపిస్తుంది. అంతేనండి, హ్యాండ్ అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. మోస్ట్లీ ఎలా ఉందో మీరు చూసేసి చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.